బుల్లితెర టాప్ సీరియల్స్లో గుప్పెడంత మనసు సీరియల్ ఒకటి. డైరెక్టర్ కుమార్ దర్శకత్వం వహిస్తున్న ఈ సీరియల్ అంటే అభిమానులకు ఎంత పిచ్చో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. రిషి, వసుధార, జగతి, మహేంద్ర ఇలా వారి పాత్రలే పేర్లనే అభిమానులు సొంత పేర్లుగా మార్చేశారు. రిషిధార పేరుతో సోషల్ మీడియాలో వారికున్న ఫ్యాన్స్ ఇంకెవరికీ లేరనే చెప్పాలి. ఇక ఈ మధ్య ఈ సీరియల్ చాలా స్లోగా సాగుతున్న విషయం తెలిసిందే. రిషి మిస్ అవ్వటం, అతను చనిపోయాడని అందరూ అనుకోవడం, కానీ వసుధార మాత్రం రిషి వస్తాడు అని నమ్మడం, శైలేంద్ర కాలేజ్ను ఆక్రమించుకోవడానికి పథకాలు వేయడం, ఇదంతా ప్రేక్షకులకు బోర్ కొట్టేసింది. ఇక ఆ సమయంలోనే మరో హీరోలాగా దిగాడు మను. అనుపమ కొడుకుగా పరిచయం చేసిన వారిద్దరికీ మధ్య ఉన్న వైరం గురించి చూపించలేదు. ఇక మను వచ్చాక సీరియల్ కొద్దిగా ఆసక్తిని క్రియేట్ చేసింది. శైలేంద్ర రాజీవ్ కు కరెక్ట్ మొగుడుగా మనుని చూపించిన విధానం ఆకట్టుకుంది. ఇక ఇంకో పక్క వసుధార కూడా మను మంచివాడని నమ్మటంతో మనుకు కూడా అభిమానులు గుప్పెడంత మనసు సీరియల్ ఫేవరెట్ లిస్ట్లోకి తోసేశారు. దీంతో అసలు మను ఎవరు అని కనుక్కోవటం మొదలుపెట్టారు. మను అసలు పేరు రవిశంకర్ రాథోడ్. అతను యాక్టర్ మాత్రమే కాదు, డాక్టర్ కూడా. వేరే భాషకు చెందినవాడు కాకపోవటం విశేషం. ఈటీవీలో నాలుగు స్తంభాలాట, మా టీవీలో గృహలక్ష్మి సీరియల్లో నటించి మెప్పించాడు. అయితే రవికి బాగా పేరు తెచ్చింది మాత్రం గుప్పెడంత మనసు మాత్రమే. ఈ సీరియల్లో మాత్రమే కాకుండా పలు సినిమాల్లో కూడా రవిశంకర్ నటించాడు. ఈ ఏడాది బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచిన హనుమాన్ మూవీలో మను కూడా నటించాడు. అవును, మీరు వింటున్నది నిజమే. రెండు మూడు షార్ట్స్కే పరిమితమైన గుప్పెడంత మనసు సీరియల్ ఇచ్చిన గుర్తింపుతో అతన్ని గుర్తుపడుతున్నారు. హనుమాన్లో వరలక్ష్మిని పెళ్లి చేసుకునే పెళ్లి కొడుకుగా కనిపిస్తాడు. పెళ్లి మండపంలోనే ప్రేమించిన అమ్మాయి చనిపోతే ఆ బాధ కళ్ళల్లోనే చూపించే షాట్లో మను అదరగొట్టాడు. ఇక ఈ సినిమా చూసిన వారందరూ సోషల్ మీడియాలో రవిశంకర్కు కంగ్రాట్స్ చెప్తున్నారు. ఇలాంటి మంచి సినిమాల్లో నటించాలని కోరుకుంటున్నారు. మరి ముందు ముందు రవిశంకర్ హీరోగా మారతాడేమో చూడాలి.